అందరికీ నమస్తే. ఈరోజు విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం గురించి మనం అంటే ఏమిటి, దాన్ని ఏ విధంగా దానికి విగ్రహవాక్యం రాయాలో చూద్దాం. సమాసం అంటే ఏమి? పదం ఉంటుంది, తర్వాత విగ్రహవాక్యం రాయాలి. లేదు విగ్రహవాక్యం ఇస్తాడు, సమాసం పేరు మనం రాయవలసి ఉంటుంది ఎగ్జామ్స్లో, అంతే కదా. మరి ఇక్కడ దీనికి సంబంధించింది వివరంగా నిర్వచనం మొదట తెలుసుకుందాం. పూర్వపదం నామవాచకమై ఉంటుంది, ఉత్తరపదం విశేషణం అవుతుంది దీంట్లో ఇచ్చే పదంలో. అర్థమైందా? అయితే ఇక్కడ పూర్వపదం ఉత్తరపదం అనేది మొదట మనం నేర్చుకోవాలి. అంటే ఉదాహరణ రామాలయం అనే పదం నేను ఇక్కడ విడదీశా, రామ ప్లస్ ఆలయం అని. రామ అనేది పూర్వపదం, ఆలయం అనేది ఉత్తరపదం. మరి విగ్రహవాక్యం ఎలా రాయాల్సి ఉంటుంది మనం? విగ్రహవాక్యంలో విశేషణమును మొదట రాసి దానికి అయినా అనే వర్ణం చేర్చాలి. తరువాత విశేష్యం రాయవలసి ఉంటుంది. విశేష్యం అంటే నామవాచకం అని అర్థం. ఇది డిఎస్సి వాళ్లకు అడిగే అవకాశం ఉంది. చూడండి, ఇప్పుడు మనము విశేషణం అంటే గుణాన్ని తెలియజేస్తుంది, విశేష్యం అంటే నామవాచకం అని అర్థం. ఇక్కడ ఉదాహరణలు చూస్తే కార్మిక వృద్ధులు అనేదాన్ని ఎలా రాస్తాం? విశేషణం ముందు రావాలి, అంటే వృద్ధులైన కార్మికులు, అయినా అనే వర్ణం వచ్చింది. రాజోత్తముడు తీసుకుంటే ఉత్తముడైన రాజు, ఇక్కడ ఉత్తముడు వచ్చింది, దానికి అయినా అనేది చేరిస్తే ఉత్తముడైన అనేది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఎక్కడైనా కూడా మనకు విగ్రహవాక్యంలో అయినా అనేది ఉపయోగిస్తాం. కార్మికులు, రాజు అనేది నామవాచకం. మరి మీకు కూడా ఇంకొక ఉదాహరణ నేను చెప్తాను, మరొకటి కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. విగ్రహవాక్యం మీరు రాయాలి. పురుషోత్తముడు, దీన్ని ఒకవేళ మనం విడదీస్తే ఎలా విడదీస్తాం? పురుష ప్లస్ ఉత్తముడు అని విడదీస్తాం. అది ఏ సంధి? గుణసంధికి ఉదాహరణగా చెప్పుకుంటాం. మరి ఇక్కడ సమాసం గురించి చెప్తున్నాం, ఉత్తముడైన పురుషుడు. అర్థమైందా? మరి ఇప్పుడు దీనికి మీరు కపోతము అంటే అర్థము రాయండి, అదేవిధంగా దీనికి విగ్రహవాక్యం కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.